ఇలుపూరు గ్రామంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలలో భాగంగా ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం ఒకే రోజు కావడంతో ఘనంగా జరుపుకున్నారు. ప్రతి గ్రామంలో కూడా అన్నదాన కార్యక్రమాలు జరిపారు. నేటికీ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి ముప్పై ఒక్క సంవత్సరాలు అయినదని, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కేవలం వర్గీకరణ కోసమే కాకుండా వికలాంగుల మరియు గుండె జబ్బుల పిల్లల కోసం పోరాడి ఆరోగ్యశ్రీ పథకాలు తీసుకొచ్చిన ఘనత మందకృష్ణ మాదిగగారిదే అని వారి మాటల్లో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మురళి, ఎంఆర్పీఎస్ మహిళా మండలి జిల్లా అధ్యక్షురాలు మాసారం చంగమ్మ, మండల అధ్యక్షుడు ఉచ్చురు సీనియర్ నాయకులు చిలకల శ్రీనివాసులు, మండల కో కన్వీనర్ ఇలుపూరు గ్రామం అయిన సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మాదిగ కుల దండోరాలు, వర్ధిల్లాలి మాదిగ దండోరా. వర్ధిల్లాలి. ఎంఆర్పిఎస్ తిరుపతి జిల్లా మహిళా అధ్యక్షురాలు చంగమ్మ శాల్వాతో సత్కరిస్తున్నారు. సుబ్రహ్మణ్యం మాదిగ గారి నాయకత్వం, సుబ్రహ్మణ్యం మాదిగ గారి నాయకత్వం, సుబ్రహ్మణ్యం మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా, జై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై జై మాదిగా, జై.
మనం ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా.
కట్ చేసి ఆయనకు నువ్వు పెట్టు, ఆయన ఈయన పెడతాడు. హలో
హలో, ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి మన ఇలుపూరు గ్రామంలో ఒకరికొకరికి ఆప్యాయతగా ఎంతో అనురాగంతో అనుబంధంతో చాలా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మాది సూళ్లూరుపేట మండలం ఇలుపూరు గ్రామం. మేము తొలుత దళిత వాడికి చెందిన వాళ్ళం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు అన్న మందకృష్ణ మాదిగ అన్న ఎంతో కృషి చేస్తే ఈరోజు మనకు ఎస్సీ వర్గీకరణ ముప్పై ఒకటి ఆవిర్భావ దినోత్సవంగా మనం రూపుదిద్దుకున్నాం కదా. అన్నని ఎన్నో అవమానాలు చేశారు, ఎన్నో కష్టాలు పడ్డాడు, అన్నని ఎంతో చేదరించుకున్నారు. కానీ అన్న పట్టు వదలకుండా మన మాదిగ జాతి కోసం మనం ఒక స్థితికి రావాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, మనమందరం మంచి ముఖ్య అతిథిగా గౌరవం పొందాలి, మంచి భవిష్యత్తులు ఉండాలి, మంచి పదవులు ఉండాలి అనేసి అన్న ఎంతో అవమానాలు భరించాడు. అన్నని భయంకరంగా ఇబ్బంది పెట్టారు. అయినా అన్న పోరాడి పోరాడి ఈ రోజు దినంగా మనకు అన్ని హక్కులు మనకు సర్వ హక్కులు మనకు సంప్రదించాడు మనకు. కాబట్టి మనమందరం ఆయన అడుగుజాడల్లో నడుచుకొని ప్రతి ఒక్క మాదిగ బిడ్డలందరం కలిసి మన హక్కులు మనం ఉపయోగించుకుంటూ అన్నకి తగు గౌరవం ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
హ్యాపీ బర్త్డే మందకృష్ణ మాదిగ గారికి. అలాగే
ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు సూళ్లూరుపేట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా గీతమూడి అనే గ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఆవిర్భవించింది. నేటికి ముప్పై ఒక సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వివిధ రకాల కోణాలలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ తెలంగాణలో అమలైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా తొందరలో అవి అమలయ్యే పరిస్థితి తొందరగా అవుతుంది. ఈ సందర్భంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు ప్లస్ మన ఆవిర్భావ దినోత్సవం కూడా ఒక పక్క వర్గీకరణ చేసిన ఆనందము, ఒకరోజు ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భం, రెండు సందర్భాలలో ఈరోజు హ్యాపీగా అన్ని గ్రామాలలో కూడా ఈ అన్నదాన కార్యక్రమాలతో పాటు జెండా ఆవిష్కరణలు కూడా జరుపుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మన పిల్లలు ఎవరైనా చదువురాని పిల్లలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసి చదివించి మనము ఎన్ని సంవత్సరాలు అయితే పోరాడి కష్టపడ్డామో ఆ ఫలితాలు అనుభవించాలంటే, వర్గీకరణ ఫలితాలు అనుభవించాలంటే ప్రతి తల్లిదండ్రులు బిడ్డలను చదివించి వాళ్ళకి తోడ్పడాలని కూడా ఉండాలని కూడా మంచి భవిష్యత్తు కావాలంటే వాళ్ళని చదివించాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఎంతోమంది జైళ్ళకి వెళ్తే ఈ వర్గీకరణ జరిగిందనేది కూడా ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఆ రోజుల్లో ఎస్సీ వర్గీకరణ కేవలం చదువు రానటువంటి వాళ్ళు ఉద్యమం నడిపితే ఈ వర్గీకరణ అనేది సాధ్యమైందనే విషయం కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈనాటి యువకులంతా కూడా ఈరోజు ఇల్లుపూరులో ఆ రోజు కష్టాల్ని వీళ్ళెంత శ్రమ పడి ఉంటే ఈరోజు మన